హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే శనగపప్పు మినపప్పు కలిపి మనకు పూసలు కానీ చక్రాలు కానీ ఏ విధంగా చేసుకోవాలనేది చూపించాలనుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనము అదేంటి మాకు రాదా ఏంటి పూసలు కానీ చక్రాలు చేసుకోవడం, అది ఈజీ కదా అనుకుంటున్నారా? లేదండి, మీకు వచ్చు అని నాకు తెలుసు. బట్ ఏంటంటే ఇప్పుడు శనగపప్పుతోనే మనం రైస్తో కలిపేసి పూసలు కానీ చక్రాలు కానీ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా శనగపప్పుతో పాటు మినపప్పు కూడా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గ్యాస్ ఫామ్ ఉన్న వాళ్ళకు కూడా భయపడకుండా ఈజీగా తినేయచ్చు అనమాట. అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అన్ని చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే శనగపప్పు మినపప్పుతో పూసలు అలాగే చక్రాలు ఏ విధంగా చేయాలో చూసేద్దాం వచ్చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఒక పావు కేజీ గ్లాస్తో ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నానండి. ఒక కడాయి తీసుకొని కడాయిలో దోరగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేవర్లోనే పెట్టుకొని వేయించుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేయండి. ఇప్పుడు నేను ఇక్కడ ఆ పావు కేజీ మాత్రమే ఎందుకు తీసుకుంటున్నానంటే ఇక్కడ త్రీ కేజీ రైస్ తీసుకున్నానండి. అందుకని హాఫ్ కేజీ పావు కేజీ పావు కేజీ రెండు హాఫ్ కేజీ లాగా తీసుకున్నాను అనమాట. తీసుకొని మనం వేయించుకొని పెట్టుకున్నాం కదండి, మూడు కేజీ రైస్లో ఇవి కూడా కలిపేయండి. అందులోనే కొంచెం ఓమా అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసేసి బాగా కలిపేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసిన తర్వాత మనం ఇది గ్రైండ్ చేయించుకొని వచ్చేయాలన్నమాట. పౌడర్ లాగా చేసుకోవాలి కదండి. ఇలా గ్రైండ్ చేసేసిన తర్వాత మీకు నేను ఇప్పుడు పూసల కోసం రెడీ చేసుకుంటున్నానండి. ఒక బౌల్లో కొంచెం ఒక కేజీ వరకు పిండి తీసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కొంచెం మసాలాలు తయారు చేసు తయారు చేసుకోవడానికి అందులో వేయడానికి మసాలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఓమా, జీలకర్ర, అలాగే కొంచెం కారం, లైట్గా పసుపు కూడా యాడ్ చేసేసి ఇలా మిక్సీ గ్రైండ్ చేసేసాను అనమాట. చేసేసి ఒక బౌల్లో ఇలా వాటర్ పోసేసానండి. ఎందుకంటే పూసలకి మనం చేసేటప్పుడు ఇవి తగులుతూ ఉంటే మనకి పూసలు అనేవి నీట్గా రావండి. ఎందుకంటే చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, అందుకని ఇలా గ్రైండ్ చేసేసి వాటర్లో ఇలా వడపోసి ఆ వాటర్ని మనం కలుపుకుంటున్నామంట కలుపు కలుపుకుంటున్నామండి. చూసారు కదా వీడియోలో, అదే విధంగా కలుపుకోవాలండి. రెడ్గా ఎందుకు ఉందంటే కారం పౌడర్ వేసాం కాబట్టి అండి. మరి కారం డైరెక్ట్గా వేయచ్చు కదా అని అడగొచ్చు, బట్ ఎందుకు వేసామనంటే ఇప్పుడు జీలకర్ర కొంచెం ఓమ కొంచెం వేస్తాం కదండి, అది గ్రైండ్ చేయడం కుదరదు కాబట్టి ఇలా కారం పౌడర్ కూడా వేస్తే నీట్గా కలిసిపోతే గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకొని ఒక కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేయండి. నేను ఒక కేజీ పూసలు చేస్తున్నాను, చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా కలిపేసిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు నెక్స్ట్ అదే బౌల్లో నేను రెండు కేజీలు చక్రాల కోసం పిండి రెడీ చేసుకుంటున్నానండి. చూడండి, అదే బౌల్లో పిండి మొత్తం వేసేసిన తర్వాత దీంట్లో కూడా మసాలా యాడ్ చేయాలి కదండి, దానికోసం మనం రెడీ చేసుకుందామండి. ఇలా పిండి మొత్తం వేసేసిన తర్వాత ఇందులో కొంచెం ఓమ, అలాగే కొంచెం జీలకర్ర, తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, మేమైతే చక్రాలు ఎప్పుడు చేసినా కూడా తెల్ల నువ్వులు వేస్తూ ఉంటాము. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుందండి చక్రాలు, అందుకనే తెల్ల నువ్వులు వేస్తున్నాము. పూసల్లో వేస్తే మళ్ళీ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, వాటిలో బయటికి రాకుండా ఉంటాయి కాబట్టి మేము పూసల్లో వేయలేదు, చక్రాల్లో వేస్తున్నాం అనమాట. ఇలా నువ్వులు కూడా యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసిన తర్వాత ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. ఇలా కారం కూడా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోండి. ఉప్పు, కారం అలాగే నువ్వులు మొత్తం పిండి మొత్తం కలవాలి కదండి, కాబట్టి ఒకసారి పైనుంచి కిందాగా మొత్తం ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పూసల్లో కలిపాం కదండి మసాలా గ్రైండ్ చేసుకొని, అందులోనే కొంచెం వాటర్ పోసేసి ఆ మసాలా మొత్తాన్ని ఇందులో వేసేసేయండి, వేస్ట్ చేయకుండా. ఎందుకంటే మనం చక్రాలు చేసిన దాంట్లో పర్లేదండి, వేయడం వల్ల ఏం కాదనమాట, అందుకనే ఇందులో వేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసేసి మన పిండి మొత్తాన్ని మనం పూసల పిండి ఏ విధంగా అయితే కలుపుకున్నామో అదే విధంగా కలుపుకొని పక్కన పెట్టేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, అవి పక్కన పెట్టేసిన తర్వాత నేను ఫస్ట్ ఇక్కడ పూసలు రెడీ చేసుకోవడానికి ఇది తీసుకున్నానండి గొట్టాన్ని. చూసారు కదా, చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ వేయలేదన్నమాట, వాటర్ కలిపేసి వేసేసాను. ఈ విధంగా రోల్ లాగా చేసుకొని ఇందులో వేసేయాలండి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా వేసేస్తే సరిపోతుంది. పూసలు చూసారు కదా ఎంత నీట్గా రెడీ అయిపోతుందో. చూడండి, ఈ విధంగా పూసలు రెడీ చేసుకుంటే అయిపోతుంది. చూసారు కదండి, పూసలు అయిపోయాయి కదండి. ఇప్పుడు చక్రాలు చూద్దాము. చక్రాల పిండి కూడా మనం రెడీగా పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా చక్రాలు చూసారు కదా, రెండు ఒకేసారి అయిపోతున్నాయి కదా. రెండు స్టవ్ల మీద రెండు పెట్టేసామన్నమాట, త్వరగా అయిపోవాలని. త్రీ కేజీసే కాబట్టి త్వరగా అయిపోతాయి, బట్ ఒక్కరే చేస్తున్నారు కాబట్టి ఇలా చేస్తుందన్నమాట మా అక్క. చూసారు కదా, నీట్గా అయిపోయాయి కదండి పూసలు, అలాగే చక్రాలు కూడా రెడీ అయిపోయాయి కదండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మినప్పప్పు శనగపప్పు వేసాం కాబట్టి నువ్వులు కూడా యాడ్ చేసాం కదండి, చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గ్యాస్ ఫామ్ ఉన్న వాళ్ళు చాలా నీట్గా తినేయచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ట్రై చేయండి.